ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి దళిద్రం పట్టుకుందనుకుంటున్నా. ఎందుకంటే ఆ దళిద్రమే మార్వాడీలు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు పది లక్షల మంది మార్వాడీలు గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఇవాళ తీవ్రవాదుల కంటే దారుణంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు ఉన్నారు. ఆ మార్వాడికి ఆ మార్వాడి వాళ్ళకు కేవలం మార్వాడి వాళ్ళకు ఒత్తాసు పలికే పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీ మాత్రమే ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన బిడ్డల కంటే కేవలం గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి వచ్చిన మార్వాడీలే ఈ బీజేపీ పార్టీ కావాలా. ఎందుకంటే ఇక రాజకీయంగా, ఎందుకంటే ఇప్పటి వరకు మార్వాడీలందరూ కలిసి రెండు వందల కోట్లు ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇచ్చింది. అందుకోసమే మా తెలంగాణ బిడ్డల పైన దాడి జరుగుతున్నా, మా తెలంగాణ బిడ్డలు సర్వనాశనం అయిపోతున్నా. కానీ ఈ బీజేపీ బీజేపీ బండి సంజయ్ కావచ్చు, మాధవీలత కావచ్చు, ఈ బీజేపీ పార్టీ ఎవరు కనిపిస్తలేదా అని మేము అడుగుతా ఉన్నాం. మేము ఏం అడుగుతా ఉన్నాం? తెలంగాణ రాష్ట్రంలో బిడ్డల యొక్క కురుతులు ఆగమైపోయినాయి, మా జీవితాలు ఆగమైపోయినాయి, మాకు రావాల్సిన అనేక రకాల తెలంగాణ ఉనికిని కోల్పోతున్నాం. అందుకోసం తెలంగాణ రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి ఇవాళ ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో అదేవిధంగా మార్వాడిని కూడా రాజస్థాన్కు, గుజరాత్ను తరిమి కొట్టే విధంగా ఇవాళ ఖచ్చితంగా మనం ఈ ఉద్యమం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం కలిసికట్టుగా పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి Go Back Marwadi. ఇప్పుడైనా సరే Telangana రాష్ట్ర పైన కన్నేస్తే కనీసం ఇక్కడ చూడటానికి కన్ను కూడా లేకుండా మిమ్మల్ని కొట్టి తరిగినంత వరకు ఖచ్చితంగా నాలుగు కోట్ల మంది ప్రజలు ఖచ్చితంగా ఏకతాటిపై వచ్చి ఈ ఉద్యమం ఇప్పుడే మొదలైంది, మిమ్మల్ని ఖచ్చితంగా తరిమి కొట్టేంత వరకు ఈ ఉద్యమం ఆగదు.
Go back, go back,
Go back Marwadi.
back, go back.